పండుగంటే ఆనందాన్ని పంచాలి వేడుకేదైనా ఆహ్లాదకర వాతావరణంలో జరగాలి మన ఆనందం మరొకరికి ఇబ్బంది కలిగించొద్దు అది పక్కింటి వారైనా సరే పర్యావరణమైనా సరే పండుగ పేరుతో మనం చేసే హంగామా హానికరంగా ఉండరాదు ముఖ్యంగా దీపావళి రోజున మనం కాల్చే బాణసంచాతో జరుగుతున్న శబ్ద కాలుష్యం పర్యావరణ కాలుష్యంపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి ఇదే ఆలోచనతో ఇటీవల కొన్ని సంవత్సరాలుగా గ్రీన్ క్రాకర్స్తో తో సురక్షిత దీపావళి ట్రెండ్కు క్రేజ్ పెరుగుతోంది పర్యావరణానికి తక్కువ హాని కలిగించేలా తయారు చేసేవే ఈ గ్రీన్ క్రాకర్స్ ఇవి సాధారణ పటాకుల కంటే ముప్పై శాతం వరకు తక్కువ పొగను విడుదల చేస్తాయి వీటి నుంచి వెలువడే శబ్దం కూడా తక్కువే సంప్రదాయ పటాకులతో పోలిస్తే నలభై శాతం శబ్ద కాలుష్యాన్ని నివారిస్తాయి వీటి తయారీకి హానికర రసాయనాలను వినియోగించరు సిఎస్ఐఆర్ ఎన్ఈఈఆర్ఐ శాస్త్రవేత్తలు ఈ బాణాసంచాను అభివృద్ధి చేశారు గ్రీన్ క్రాకర్స్లో బేరియం నైట్రేట్ వంటి హానికర పదార్థాలు ఉండవు ఉన్న చాలా తక్కువ మోతాదులో మాత్రమే ఉంటాయి అల్యూమినియం పొటాషియం నైట్రేట్ సల్ఫర్ వంటి హానికర రసాయనాలను పరిమిత స్థాయిలో వాడుతారు కొన్నింటిలో పర్యావరణ అనుకూల ఆక్సిడైజర్లు వాడుతారు కొన్ని గ్రీన్ క్రాకర్స్ నీటి ఆవిరిని విడుదల చేస్తాయి దీనివల్ల పొగలో హానికారకాలు గాలిలో కలవకుండా నేలకు చేరుతాయి మరికొన్ని గ్రీన్ క్రాకర్స్ తక్కువ ఉష్ణోగ్రత వద్ద పేలుతాయి దీనివల్ల శబ్ద కాలుష్యం తగ్గుతుంది అల్యూమినియం తగ్గించి తయారు చేసే గ్రీన్ క్రాకర్స్తో గాలి నాణ్యత అంతగా దెబ్బతిన్నదు మార్కెట్లో గ్రీన్ క్రాకర్స్ పేరుతో సాధారణ పటాకులను విక్రయిస్తున్నారు అందుకే ప్రత్యేక క్యూఆర్ కోడ్ ద్వారా వీటిని గుర్తించవచ్చు సర్టిఫైడ్ గ్రీన్ పేరుతో ఉన్న ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే అవి గ్రీన్ క్రాకర్సా కాదా అనేది తెలుస్తుంది అయితే గ్రీన్ క్రాకర్స్ కూడా పూర్తిగా సురక్షితమైనవని చెప్పలేం కేవలం తక్కువ కాలుష్యాన్ని కలిగించే పటాకులు మాత్రమే అందుకే గ్రీన్ క్రాకర్స్ అయినప్పటికీ పరిమితంగానే వాడాలి సాధారణ పటాకులైనా గ్రీన్ క్రాకర్స్ అయినా ఓపెన్ ప్రదేశాల్లో మాత్రమే కాల్చాలి పర్యావరణానికి హాని కలిగించకుండా పండుగలు జరుపుకున్నప్పుడే ఆనందం సంతోషం కలుగుతాయి హంగు ఆర్బాటాల కోసం చేసే హంగామాతో పొరుగువారు ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా దీపావళి జరుపుకుందాం బ్యూరో రిపోర్ట్ న్యూస్